పశ్చిమ బెంగాల్లోని మిడ్నాపూర్లో ఓ ఏనుగు ఏకంగా ట్రక్కును ఆపేసింది. వెస్ట్ మిడ్నాపూర్లోని అరవయో నెంబర్ జాతీయ రహదారిపై వెళ్తున్న ట్రక్కుకు ఏనుగు అడ్డంగా వచ్చింది. డ్రైవర్ ట్రక్ను అక్కడే ఆపేయడంతో ఇరువైపులా వాహనాలు నిలిచిపోయాయి. ఏనుగుని వెళ్లగొట్టేందుకు పక్కనున్న వాళ్లు టపాసులు కాల్చినా అది కదలలేదు. ట్రక్ పైన ఏమైనా ఉన్నాయేమోనని తొండంతో తడిమి చూసింది. చాలాసేపటి తర్వాత ఏనుగు తనంత తానుగా వెళ్లిపోవడంతో ట్రాఫిక్ కదిలింది. అడవిలో ఏమీ దొరకపోవడంతో ఆకలి తీర్చుకునేందుకు ఏనుగు ట్రక్ను ఆపి ఉండొచ్చని స్థానికులు భావిస్తున్నారు.
খাক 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 চলো।
উল্টাতে পারবে না, উল্টাতে পারবে না।